అయితే దేవుడు కోరుకుంటుంది ఏంటంటే అధికమైన బలం నీకు ఇవ్వటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. Praise the Lord. ఎందుకు అని అంటే, ఈ బలం ఎందుకంటే నీ జీవితంలో శ్రమలు వచ్చినప్పుడు, నీ జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు, నీ జీవితంలో నీ శరీరానికి అనారోగ్యం వచ్చినప్పుడు, ఒక బలహీనత కలిగినప్పుడు, ఆ బలహీనతలో, ఆ శ్రమలలో, ఆ నిందలు వేస్తున్నప్పుడు నిందలు తట్టుకొని నిలబడాలంటే నీకు కావలసింది బలం. బలం కావాలి. ఆ బలము మనిషి జీవితాల్లో ఉండదు. సహించలేరు, ఓర్చుకోలేరు, తట్టుకోలేరు. ఎంతవరకు తట్టుకునేదండి నేను? నేను కూడా చెప్పండి, మనిషినే కదా. నాలో కూడా చెప్పండి చెప్పండి చెప్పండి, నేను కూడా రక్త మాంసాలు కలిగిన వ్యక్తిని కదా. సీమనెత్తు నాకు లేదు. ఎంతవరకు ఓర్చుకునేదండి? ఏదో కొంతవరకు ఓర్చుకోగలుగుతాను, కానీ ఇంత ఓర్చుకుంటామా అని చాలా అసహనానికి గురైపోయి తట్టుకోలేని వ్యక్తిగా మార్చబడి బలహీనురాలుగా, బలహీనుడిగా మార్చబడతారు. అందుకే దేవుడు అంటున్నాడు, నీవు తట్టుకునేటట్లుగా, ఆ శ్రమలో నువ్వు నిలబడేటట్లుగా, ఆ శ్రమలలో నువ్వు కృంగిపోకుండా, ఆ శ్రమలో చక్కగా నడుచున్నట్లుగా, ఆ శ్రమలు దేవుడు నాకు అనుమతిస్తే ఆ శ్రమలను బట్టి నువ్వు దేవుడిని స్తుతించినట్లుగా దేవుడు అంటున్నాడు, నీకు ఒక బలాన్ని నేను అనుగ్రహిస్తాను, అదే నీకు చేయబోయే మేలు అంటున్నాడు.